విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ గ్రామంలో భూభారతిపై తహసీల్దార్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన ధరణిలో అనేకమైన ఇబ్బందులు తలెత్తడంతో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ భూభారతి పేరుతో కొత్త పద్ధతిలో పథకాన్ని రూపొందించారు. భూభారతిలో రైతులకు సంబంధించిన భూమి వివరాలతో పాటు మార్పులు చేర్పులకు సంబంధించిన అంశాలను సులభతరంగా నమోదు చేసుకునేందుకు అనేక అంశాలతో కూడిన భూభారతి విధానాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి రెవెన్యూ గ్రామంలో భూభారతిపై అవగాహన ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో తహసీల్దార్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో బిజిగిరి షరీఫ్ గ్రామంలో సదస్సు ఏర్పాటు చేశారు. పలువురు రైతులు తమ ఫిర్యాదులను తహసీల్దార్ వెంకటరెడ్డికి అందజేయగా వాటిని తక్షణమే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
పెడితే మనం ఏం చేద్దామంటే దీని కింద పెట్టి ఏదని చెప్పి తర్వాత చేయొచ్చు.
జమ్మికుంట మండలంలో రెవెన్యూ సదస్సులు జూన్ 4వ తారీఖు నుంచి ప్రారంభమైనవి. 20వ తారీఖు వరకు కంటిన్యూ అవుతాయి. ఇప్పటి వరకు మొత్తం 5 గ్రామాల్లో, ఈ రోజుతో కలిపి 5వ గ్రామం ఇది. 4 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయ్యాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 1190 దరఖాస్తులు రావడం జరిగింది. ఇందులో వివిధ కేటగిరీలకు సంబంధించిన దరఖాస్తులు ఉన్నవి. ముఖ్యంగా ఎక్కువ పెద్ద సంఖ్యలో సాదా బైనామా అసైన్మెంట్ గురించి దరఖాస్తులు రావడం జరిగింది. సక్సెషన్ కానీ, రిజిస్ట్రేషన్కు సంబంధించి ఇంప్లిమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మ్యూటేషన్ కానీ, డిజిటల్ సైన్ పెండింగ్ ఉన్నవి, డిఫరెంట్ కేటగిరీల దరఖాస్తులను సెగ్రిగేట్ చేసుకొని మేము వాళ్ళకు రసీదులు ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి రెవెన్యూ సదస్సులు కంప్లీట్ కాగానే వీటిని విచారణ చేసి ఈ పిటిషన్స్ని డిస్పోజ్ చేయడానికి, అంటే ఈ పిటిషన్కి విచారణ చేసి ఏవైతే జెన్యున్గా ఉన్నాయో, ఏవైతే న్యాయబద్ధంగా ఉన్నవో వాటి అన్నిటినీ వాళ్ళందరికీ భూమి మీద హక్కులు కల్పించడం జరుగుతుంది చట్టం పరిధిలో. ఇంకా మనకు ఈ బిజిగిరి షరీఫ్ కాకుండా ఇంకా 4 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు పెండింగ్ ఉన్నవి. ఆ రెవెన్యూ సదస్సులకు మేము వచ్చే ముందు రైతులు ఎవరెవరైతే సమస్యలు ఉన్న రైతులు దరఖాస్తులు ఆ గ్రామాలకు మేము పంపించడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా ఆ దరఖాస్తులు లభ్యంగా ఉన్నవి, జిరాక్స్ సెంటర్లలో లభ్యంగా ఉన్నవి. దరఖాస్తు తీసుకొని దరఖాస్తులో వివరాలను నింపి దాంతోపాటు దరఖాస్తుతో పాటు ధరణిలో ఏమి ఉన్నది అనేది ఆ దరఖాస్తుతో పాటు పహానిని జత చేయాలి. అదేవిధంగా ఆ భూమి మీద వాళ్లకు ఎటువంటి కాగితాలు ఉన్నవి అంటే రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉందా, పాత ఇదివరకే వాళ్ళకి ఇష్యూ చేయబడిన పట్టా సర్టిఫికెట్ ఉందా, లేదు అంటే పాస్బుక్ ఏమైనా ఉందా, లేదంటే తోక పాస్ పుస్తకం ఉందా, ఇంకా కోర్టు డిగ్రీ ఉందా, సాదా బైనామా ఉందా, అటువంటి డాక్యుమెంట్స్ అన్నీ జిరాక్సులు చేసుకొని దరఖాస్తుకు అటాచ్ చేసి పెట్టుకుంటే సో మేము వచ్చిన రోజు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా దరఖాస్తు సబ్మిట్ చేయడం అనేది ఈజీగా అవుతుంది. మీ సమస్యను పరిష్కరించడానికి ఈ చర్య అనేది దోహదపడుతుంది. కాబట్టి కొంచెం అందరూ రైతులందరూ పట్టాదారులందరూ ఎవరైతే భూమి మీద హక్కులు కోరుతుండ్రో వాళ్ళు సో దరఖాస్తులు జాగ్రత్తగా నింపి పెట్టుకొని మేము వచ్చినప్పుడు దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.